హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు అందరూ vurlomanthraluchesthe part four పెట్టండి, నెక్స్ట్ పార్ట్ పెట్టండి అని కొంచెం మంది అడిగారన్నమాట. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట. టైం దొరికిందని మీకోసం చేస్తున్నాం దోస్తులు. ఒకవేళ లెంత్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఏమనుకోకండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. Next comedy content, short content అన్నమాట. మీరు చూసి ఎంజాయ్ చేయనీకే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే vurlomanthraluchesthe part four అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అవ్వా అవ్వా అవ్వా, రోజొక్క చిత్రాలు కనబడతాయి ఈ ఊర్లా. ఈ ఊరు ఇష్టపెట్టి ఓ బుద్ధి అయితాంది నాకైతే. ఓ బావా, చూసి కూడా మందలిత్తలేవేమే, ఏమైందే?
ఏం మందలియ్యాలి రాంబాయి, మొన్న ఏం పాటలు పాడినావు నువ్వు? ఆ పాటలకు నా పెళ్ళాం నీకు నాకేమైనా లింక్ ఉందా అని నన్ను పోటు పోటు తిట్టే. ఇప్పుడు నీతోటి మాట్లాడుతూ బాధ, మాట్లాడకపోతే బాధ.
ఏ అదేవడో వేసిండే, అందుకే అప్పటిదప్పుడే అంత పిసలేపుకున్నట్టు అయ్యి పిస పిస చేసినావు. నేను మల్లక్క గవన్నీ పట్టించుకుంటారే.
నువ్వు మంచిగానే ఉన్నావు గాని మా మళ్ళీ అంతా పిస పిస అయింది కాదు. ఆ రాత్రి దయ్యాలను చూసిరట కదా మీరు, ఏదో బొమ్మల్ని.
ఆ అవునే, పిరిక్కి ఇంట్లో వచ్చినావు. ఇక నర్సయ్యను పోయి బయట చూడిపోనంటే బయట కూర్చే వరకు ఎవ్వరు లేరే.
ఇక దయ్యం మా మళ్ళీనే పట్టిందో ఎట్లా పాడైందో, అంత బూర్లేసింది, మొత్తం డీలా పడిపోయింది. ఆ బూరు దగ్గరకు వద్దామన్నా కూడా బూరు వత్తలేదు.
ఏం బూరు లేచిందే మల్లక్కకు, ఏం బూరున్నదని ఓసారి విలువ నేను చూస్తా.
ఓ మల్లవ్వ, ఇక రాయే
ఏ నేను రాను, నా ఇజ్జత్ పోతుంది నేను బయటకు వస్తే.
అంతగానో విద్యత పోయే పని ఏం చేసిండ్రి, ఏం కథ? ఓ మల్లక్క దా, ఏం కద్దా?
రాయే, ఈడెవ్వరు లేరు రోడ్డు మీద కనరా.
రాంబాయి నవ్వుతుంది.
ఓ మల్లక్క, నేనెందుకు నవ్వుతా, నువ్వు బాలే మాట్లాడతావు, నేను నవ్వగనరా.
అత్తన్న అయ్యో గిట్లయిందే నా జుట్టంతా.
అయ్యో ఓ మల్లక్క, గమ్మతున్నావుగా.
అవ్వ అన్నావు కదనే రాంబాయి, మళ్ళా నవ్వబడితివి. నేనున్నదే బక్కగానే, ఆయంత లోపటికైనా సుత్తన్నవా నా అవతారం? ఈ బూరంతా లేచింది, గట్టిగా ఉన్నది, దగ్గరికి ముడదామన్నా కూడా అత్తలేదే రాంబాయి.
ఇట్లా నేను మూర్తిగరా.
ఓ మా మల్లయ్య వీకినా కూడా అత్తలేదే పోరి, ఇక నువ్వు వీకితే వత్తది.
అబ్బా ఎంటికలేంది మల్లక్క గింత గట్టిగా అయినాయి.
ఇగో ఇగ్గిన అత్తలేవే రాంబాయి, నా నెత్తికేవడో పెట్టిండే.
నిజమే మల్లక్క, మరి ఏం చేసుడు ఈ ఎంటికలు దగ్గరికి రావాలంటే?
ఏం చేయాలే, ఎట్లా చేయాలే రాంబాయి, నా బతుకు బస్టాండ్ పాలయ్యేటట్టున్నది. అయ్యో నా ముంగట ఎవడో చేసిండని నేను రోడ్ ఎక్కువ వెళ్తే మళ్ళా మళ్ళా తిరిగి తిరిగి ఎత్తారే. ఓ పెద్ద మంత్రగాన్నన్న బట్టి నా జుట్టు సాపి చేయించుకోవాలి నేను. విన్నారా?
ఓ పోయి ఇక చూడే మల్లక్కను చూడోసారి.
అయ్యో ఈమె మల్లక్కనేనా? అంత గిట్ల అయిపోయిందేంది, చచ్చిపోయిన శవం లెక్క.
ఏం చేయాలవ్వా, ఎవడో జుట్టుకే పెట్టిండు, జుట్టు మొత్తం బండ తీరైంది, దగ్గరకు అందామన్న అత్తలేదు, మొత్తం గుబురు గుబురు లేసింది. ఏం చేయాలి, ఎట్లా చేయాలి నేను? ఎవడు చేసి పెట్టిండో గా జుట్టు చేస్తారవ్వా, మరి సిద్ధమైతాంది ఊరు. ఈ వాడకట్టు పాడుగాను, ఈ ఊరిసి పెట్టే వీక బుద్ధి అయితాంది.
అయ్యో ఎట్లా మరి? ఓ మల్లక్క, ఏమనిపిత్తాంది నీకు? ఇక నాకైతే మొత్తం నా పేయిల బొక్కలు లేనట్టే అనిపిత్తాందే. ఇగో చూడు ఎట్లయిపోయిందో. ఓ అవ్వా, నేనైతే పిచ్చిదాని లెక్కనే ఉన్నా.
అందరిడ ఉప్పర్ మీటింగ్ పెట్టిర్రు.
ఏం కాత్తి మల్లక్క?
ఆగో, గీమెవలు? పిచ్చిదా ఏంది? పిచ్చిదాని దగ్గర కూర్చుండబెట్టుకొని ముచ్చట పెడతారు. మీ అందరికి పిచ్చిలేసిందా?
ఓ పోడా, దెబ్బతిస్తే దబ్బడు పోసుకుంటావు. ఆ మల్లవ్వ కదా ఆమె.
ఓర్ని, ఏమైంది ఆమెకు? అంత దయ్యం పట్టినట్టే ఉన్నది. అబ్బో, అంత గిట్లున్నదేంది? అమ్మో!
నువ్వు పోయే కాడికైతే పో, ఇప్పుడు ఇక్కడ ఆగి ముచ్చట పెట్టుడు అవసరం ఆరా పోడా?
పోడా అంటన్నవేంది? ఆ, నీకు బగ్గైతాంది. నన్ను పోడా అన్నావు కదా, ఆమె జుట్టు ఆమె గట్నే ఉంటది, ఆయంత పైకి వీక్తుంది పో.
ఏంద్రా
దా, నీకు దొరుకుతుందని.
అబ్బాయి, ఈ పోరడు తీట పోరడే ఉన్నాడుగా. మన బాధ మనకుంటే ఈ పోరని బాధ ఈ పోరనుకున్నది.
ఓ మెంటలోడా, నా జుట్టు ఎట్లా దగ్గరికి రావాలరా మెంటలోడా? నాకైతే మొత్తం పానం లేనట్టే అనిపిత్తాందిరా, కడుపులా ఏం లేనట్టే అనిపిత్తాందిరా. మల్లిగా ఏం చేసుర్రా?
ఈ అవ్వ, నిన్ను గాడ ఎవడో ఎత్తే అది చీపిరి పట్టుకొని ఊడవకనాట రోడెక్కి వాడు దీన్ని ఎంచుకున్నాడు, వీడు దాన్ని ఎంచుకున్నాడు, అది దీన్ని ఉంచుకున్నది అని బర్ర బర్ర నోరు పెట్టుకొని పిట్టితివి. ఆ ఇప్పుడు చూడు, వాడు నిన్ను వదిలిపెడతాడాయిగా. మరి వాడే చేసిండో లేకపోతే ఈ దొంగ ముండని చేసిండో పోసి. అందరు మంచిగానే ఉండే, ఇప్పుడు నీకు వచ్చింది బాధ, నాకు వచ్చింది. ఎటన్నా పట్టకపోదామన్నా కూడా వేలకు వేలు పట్టిత్తరాయే. నేను ఏ నుండి తెద్దునే పైసలు?
అవు ఓ మల్లక్క, ఒక పని చేద్దామా?
ఏందే నీ పని పాడుగాను.
మరి ఆన్ దగ్గరికి పోయి మల్లక్కకెందుకు రాత్రిసుంది ఓ గిట్ల అయితాందట, మంచిగా చెయ్యి అని అడుగుదామా?
ఆన్నే తుక్కు తుక్కు తిడతారు, పండేసి పెళ్ళాం దొక్కుతుంది, పెళ్ళాం బీకింది, వాడు దీన్ని మంచిగా చేస్తాడా?
ఏం కాదు, మా ఎత్తడు అనుకో, వెయ్యో రెండు వేలు ఇస్తే కథం చేయడా?
పోదామానే?
ఓ పోరి పాయే పోదాం, నువ్వు వస్తావా?
మరి పార్రి పోదాం.
లేని పోని అన్ని మీద వేసుకుంటది. ఇప్పుడు చూడు.
అవో ఏమైందిరా శ్రీకాంత్, గట్ల నడుస్తావు?
ఓ లచ్చక్క, ఏమని చెప్పుదు, ఎట్లని చెప్పుదు? నా కాలంకరవేంది లచ్చక్క.
ఇక అది చక్కగా అత్తలేదు లచ్చక్క.
అయ్యో ఎందుకురా, ఏమైందిరా?
ఏమో లచ్చక్క, నిన్నడుస్తుంది నాకు ఈ అంకర పోయింది. ఈ అంకర కాలుతోటి నడువత్తలేదు, అంత కుంటుకుంటుడైతాంది. ఏం చేయాలి?
అయితే నీకెవడో ఏసిండ్రా ఈ ఊళ్ళరే, ఎవరినన్నా మంత్రగాన్ని గెలికినావా ఏంది నువ్వు?
ఇక గెలుకుడంటే ఏం చెయ్యాలి? ఇంకా పోషిని బండబట్టి ఇసిర్నా, ఆ పోషి పాడుగాను పోషింకు మంత్రాలు వచ్చట కదా, అది గిట్ల చేసిందా? దాని నోట్ల మన్ను పోతే.
కాదురా, దాన్ని బండబట్టి ఎందుకు కొట్టినావు?
అదేమన్నది నన్ను షిప్పిరి జుట్టోడా పెద్ద గుడ్లోడా అన్నది. ఎందుకు అంటున్నావనంటే అనకపోతే ఏంద్రా నీకు భయమారా అనన్నది. అన్నాక నన్ను అంటావా అని బండబట్టి కొట్టినకంతే. కొట్టింటికి వచ్చిందో లేదో తిన్ననో లేదో కథం కాలంకరమైంది. ఈ కాలు పాడుగాని చక్కగా అత్తలేదు.
అయ్యో ఏమైంది రాంబాయ్ అక్క, అందరు లైన్ కట్టేట పోతుర్రు?
పోడా, నీకేమైందిరా కాలంకరమైంది?
ఆయనకెవరో చేసినట్టున్నారు, పోసినట బండబట్టి కొట్టినట, మరి పోసే చేసిందో అంటాడు.
అయ్యో గీవెవరు గీవనెంబడ పట్టుకొని పోతుర్రు పీసదాన్ని? అరే బలిసిందారా బాడుకోవు, నేన్రా మల్లక్కను. నీకేమైంది మల్లక్కు? మొత్తం చిప్పిరి జుట్టు పెట్టుకుని అంత పిచ్చిదాని లెక్కనే ఉన్నావు.
అయ్యో ఏమైంది మల్లక్క? నీకు నవ్వత్తున్నాదే పాపం, మల్లక్క సుక్కలు కనబడతాందట, మొత్తం పానం లేనట్టే అయితాందట. ఆ ఓ ఎవడో వేసిండు, ఆ జుట్టు మొత్తం దగ్గరకు అత్తలేదు, బండలు తీరున్నది ఆ జుట్టు. అయ్యో మొన్న బాగా తిట్టింది కదా, మరి ఆ ఎఫెక్ట్ కావచ్చు.
ఏం చేయాలవ్వా, ఇక వాని దగ్గరికే పోతున్నావు, తిట్టినోని దగ్గరికి.
పోర్రి పోర్రి, మరి ఏం చేస్తాం ఇప్పుడు, మన అవసరమాయే. అబ్బో మల్లక్కంత పిసాన్ లెక్కనే అయిపోయింది.
అబ్బా నేను కూడా అత్త, ఇగో నా కాలంకరమైంది, నా కాలు చక్కగా అత్తలేదు కదా, ఆడేం చెప్తాడో మరి. అత్త నేను కూడా.
పార పార వారిపా.
నువ్వెందుకు పోతాను సప్పుడేకుండు, అందరు పోతే వాడు ఏం చేస్తామని అత్తుర్రో అని అంటాడు.
అంతేనా? సరే సరే, నేను ఉంటా, మీరు వేయరా పోర్రి. సరేనా రాంబాయ్ అక్క?
పోతాం.
పారా వంకరకాలోడా.
అబ్బో నువ్వు పేరు పెట్టనే పెట్టినవాయే నాయనా. అమ్మో ఇక నువ్వు ఇప్పుడే పేరు పెట్టినావంటే నా కాలు ఇప్పటికే ఇట్లుంది, ఎప్పటికీ ఇట్లనే ఉంటే అందరు అదే పేరు పెట్టి పిలుస్తారే నాయనా.
నీకేం పుట్టిందిరా, చచ్చిపోయిన వాళ్ళ కాడ ఏడ్చినట్టే నైన్ నైన్ అంటా నువ్వు.
మరేం చేయాలి, నా పరిస్థితి గిట్ల తయారైంది. ఆ పోషిని నేను కొట్టకున్నా అయిపోవు, నాకు ఈ పరిస్థితి రాకపోవు.
ఆగు తీరా, ఏం సపరిస్తున్నావు వీళ్ళతోటి అయితే పో.
పోతన్నా. బతుకే మాయా జగమే మాయా.
అయ్యో పాపం మల్లక్క ఘోరమైంది కదా.
అరెందుకు ఏదన్నా లొల్లు ఉంటే పక్కకొచ్చి చూసుకోవాలి కానీ నడి రోడ్డు మీద ఆ పెళ్ళానికి ఓ పోషి నుంచుకున్నాడు అది ఇదని పెద్ద లొల్లు పెట్టుడు అవసరమా? ఆడు పచ్చి పెద్ద మంత్రకారం తెలిసి కూడా.
పాపం నాకు యుద్ధ గోసు అనిపిస్తాంది పుష్ప నిజంగా.
ఇక ఏం చేద్దాం మరి, పోతే సెట్ అవుతుందో కాదో ఇక మనకేమెరక.
చూద్దాం, ఇక్కడ కూసుందాం దాళ్ళు వచ్చేదాకా.
ఆ.
పిలువే ఓ బావా పిలువు.
ఓ రాయమల్లు, ఇక రా ఇక రా.
ఏంది మళ్ళా మీరు ఏం చేద్దామని వచ్చిర్రు నా ఇంటికాడికి?
అయ్యో రాయమల్లన్న, ఎందుకే అంత కోపం?
కోపం లేకపోతే నవ్వుకుంటా తుల్లుకుంటా మాట్లాడాలా మీతోటి? ఆ రోజు చేసిన ఘనకార్యం చాలదా? నా పెళ్ళాం బీకింది మీరు ఏబట్టి నేను పది మందిని ఉంచుకుంటా, మీకు అవసరమా బయట పెట్టనీకి?
అయితవాయ్ అయితవాయ్, వాళ్ళు తెలియక చేసిర్రే రాయమల్లన్న. అయితవాయితీయే, తెలిసి ఓ మాట మాట్లాడతారు, తెలియకో మాట మాట్లాడతారు, కానీ అవన్నీ పట్టించుకోకే.
నేనా నన్ను ఎట్లా చేసిర్రో. నా పెళ్ళాం ఇప్పుడు నా ఇంటికి అత్తలేదు, రమ్మని ఫోన్ చేస్తే ఫోన్ కడిగేత్తాంది.
పెళ్ళాం లేకపోతే ఏంది, పోషున్నది కదా నీకు.
పోషిని ఉంచుకున్నది లేదు, పీకింది లేదు. ఓర్ని అమ్మ పోషిని ఉంచుకున్నావు ఉంచుకున్నావు అని నన్ను పేరు ఎత్తిరి.
అయితవాయితీయే, ఆ ఓగా మా మల్లవ్వకు ఒకసారి చూడు, మొత్తం గట్ల అయిపోయింది. ఆ ఓ సచ్చిన శవం లెక్కనే అయిపోయింది. మొత్తం ఎంటికలు బండ తీరైనాయి, దగ్గరికి ముడదామన్నా కూడా అత్తలేవు.
నేను చూడా, నేను అస్సలకే చూడా. నన్ను బదనం చేసిర్రు, నన్ను అంగడి చేసిర్రు, నేను ఎట్లా చూస్తా?
అయ్యో, ఊరికి పెద్ద నువ్వు, పెద్ద మనిషి తీరు అందరి చూస్తావు, మా ఎందుకు చూడవే?
ఆ పెద్ద మనిషితనాన్ని మొత్తం తీసి రోడ్డు మీద పెట్టనే పెడితే ఇంకేం పెద్ద మనిషితనం అన్నదాడా?
ఓ అన్నా, నీ కాళ్ళు మొక్కుతా అన్నో, నీ దండం పెడతా అన్నా, నా జుట్టు చూడరో అన్నో, నా పెయ్యి చూడరా అన్నా. ఊర్ని అబ్బాయి ఇవకేమైంది పాట పాడుతుంది. ఆ పానంలో పానం లేదే అన్నో, నా కడుపులేం లేదే అన్నా, నా జుట్టు బండ తీరైందే అన్నో, అది బండ తీరైందే అన్నా, నీ కాళ్ళు మొక్కుదా అన్నో, మనసులేం పెట్టుకోకే అన్నా, అయిందేదో అయిపోయిందే అన్నో, నన్ను మంచి మనిషిగా మార్సే అన్నా.
ఓరి అక్క మల్లక్క చూర్రు.
అబ్బో భలే బుదరికిత్తన్నవు అయితవే గాని ఆ అన్నా అన్నా అని అన్నని రోడ్డు మీద పెడతీవు కదా. ఆ
నిన్ను మెల్లగా సముదాయించాలి. ఓ అన్నా రాయమల్లన్నా, ఊరుకు పెద్ద అన్నవు నువ్వు రాయమల్లన్నా, నువ్వు రాయమల్లన్నా, నా కాలును చూడు వంకర పోయిందే రాయమల్లన్నా, చింగు చింగుమని ఎగిరే నేను ఓ అన్నా, కుంటు కుంటూ అయితందే అన్నా.
నీ కాలంకర పోతే నేనేం చేస్తారా?
ఈ ఊరికి సూత్రధారివే అన్నా నువ్వు, ఈ ఊరికి ముఖ్యమైన పాత్రధారివే నువ్వు, నీకు జరిగేదే వేదమంటావే అన్నా, నీకు తెలివందేది జరగదే నా అన్నా. ఓ అన్నా, నా కాలు చక్కగా ఎయ్యే అన్నా, నీ మిసాలు దిప్పే అన్నా.
అబ్బర బాబ్రే.
ఓ అన్నో, నీ కాళ్ళు మొక్కుతా అన్నో, నీ దండం పెడతా అన్నా, నా పానంలో పానం లేదే అన్నో, నా జుట్టు బండైందే అన్నా, నీ మంత్రశక్తితోటన్నా, నీ మంత్రాలతోటి అన్నా, నన్ను మనిషిగా మార్చే అన్నా, అప్పుడు మీ సందిప్పే అన్నా.
ఏంది మీరు నా ఇంటి ముంగడికి వచ్చి అన్నో అన్నో అని అంటారు?
అయ్యో అన్నా చూడరాదే ఓ రాయమల్లన్న, నీకు పెద్ద పెద్ద మంత్రాలే వచ్చు, నీ మంత్రాల తొడిగి మనుషుల్ని నువ్వు మాయేయలేవా అని.
పైసలు పెట్టుర్రి, నేను అడిగింది ఇస్తానంటేనే నేను ఇప్పుడు మిమ్మల్ని మంచిగా చేస్తా.
అయ్యో వెయ్యి రూపాయల కంటే ఎక్కువ లేవే అన్నో, నీ చెల్లెననుకోయే అన్నా.
ఆగో, నాకంటే పెద్దదానివి నన్న నాన్న పడితివి.
ఏదో గాని నన్ను జరా మనిషి తీరు మార్చయ్యా, నా పానంలో పానం లేదు, సమెంటి సైతందయ్యా నా పని, జర నా కాలు సక్క అన్నో.
ఏరా వెయ్యి రూపాయలు నువ్వుదే, వెయ్యి రూపాయలు నువ్వుదే. ఇప్పటిది ఇప్పుడే మిమ్మల్ని మనుషులు లెక్క మార్చి ఉర్రికి పిత్తా.
ఇత్తమే అన్న ఇత్తం, ఇగో తీసుకో, నా జేబులు ఉన్నాయి.
నేను కూడా తెచ్చిన వెయ్యి రూపాయలు, జర వీళ్ళని మనుషులు లెక్క మార్చు.
తెచ్చిర్రా? అయితే ఆగుర్రి, ఇట్లనే నిల్సోర్రి. రాంబాయి మల్లయ్య మీరిద్దరు పక్కకోర్రి, మీరు అట్లనే సైలెంట్ గుండూర్రి. హరస్యామి సారి ఫారి మంత సారి కండమోజి మానిస్సకామి సారి షారి హయ్యాంచు బ్రూజారి కారారి షేరారి చాహ ఉత్సాహ ఉత్సాహ
ఏందో ఉత్సాహ ఉత్సాహ అంటాడు. ఓ బావా, మనం కూడా ఉత్సాహ ఉత్సాహ అంటే మంత్రాలు ఏలేమా?
ఏ ఆగు నువ్వు.
హుష్యా కాళికా మాత కారాశి భూరాసి హారాసి టండారి పండారి కండారి జగముండారి సాహ్యా ఓఫో I'm బాం బాం బుషా ఓఫో హై షా. ఈ పని అయిపోయింది, పక్కకు జరుగు.
అబ్బర బాబ్రే, మల్లక్క ఎగురుతాందిగా.
అగో నా జుట్టు కూడా దగ్గరకై ముడిపడ్డదిగా.
బాబా చారి కానా చారి బానా చారి హ హ హ బాబా చారి కానా చారి బాబా చారి హ హ హ కాముండేశ్వర్ కాముండేశ్వర్ కామ శివ కామ మాని మంత్ర హాని ఇంద్ర హాని హా కాలు జారి గందా సారి కుంగా సారి హా గాలు జారి గంగా సారి సాని సా అఫు అఫు.
అబ్బా, నా కాలు చక్కగా అయింది. ధన్యవాదాలు రాయమల్లన్న, నీకు శతకోటి ధన్యవాదాలు.
హ. ఎంతటి వాడైనా ఎక్కడున్నా మళ్ళీ నా దగ్గరికి రావాల్సిందే. నన్ను హేళన చేసి కించపరిచి నన్ను రోడ్డు మీద పెట్టినా సరే మీరు నా కాళ్ళు మొక్కుతా అని వచ్చిర్రా లేదా? అందుకే గుర్తు పెట్టుకోండి, ఏదేమైనా నన్ను మించిన మంత్రగాడు లేడు, శంత్రగాడు లేడు, దేవుడు లేడు, దైవం లేదు, ఏదీ లేదు. ఓకేనా?
ఆ, అవో దండం దండం.
వెయ్యి రూపాయలు తీయుర్రి, ఇక్కడ పెట్టేయుర్రి, మూసుకొని ఇంట్లో కోర్రి, అంతే. రోడ్డు పొంట అక్కడిక్కడ చెప్పుకుంటూ పోయిర్రు అనుకో, మళ్ళీ నా దగ్గరికి రప్పించుకునేటట్టు చేస్తా నేను.
ఏ, అవో ఇంకేడ చెప్తామే అన్న, ఏడ చెప్పం ఏడ చెప్పం.
అది లెక్క. వెయ్యి రూపాయలు తీ, ఇక్కడ పెట్టేసేయ్, ఇక వెళ్ళిపోండి.
సో ఫ్రెండ్స్, చూసిర్రా వీడియో? అయితే ఈ రోజు ఈవినింగ్ వీడియో చేయొద్దు, టైం ఉండదు అని అనుకున్నాం. బట్ మీకోసం కాస్త టైం దొరికింది, ఇక ఓకే చేసేద్దాం. మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ చూస్తూ ఉంటారు కదా ఈవినింగ్ వీడియో కోసం అని మీకోసం చేసినాం దోస్తులు. ఏమనుకోకండి, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు.
అయితే మధ్యాహ్నము కోడలు కడుపుతో ఉంటే వది అత్తకు వచ్చిన గోస సిరీస్ పెట్టినాం కదా, చాలా మంది కామెంట్ చేసిర్రు మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ ఎందుకు చేయలేదు, మేము డిసప్పాయింట్ అయినామని. సో దోస్తులు, ఆ సిరీస్ అయితే రేపు వస్తుంది మధ్యాహ్నం, మనం రోజు వచ్చే టైంకే.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu channel ని. బై బై దోస్తులు.